కళ్ళు మూతలు పడుతున్నాయి. అయినా నిద్రమత్తులోనే డ్రైవ్ చేస్తున్నాడు. ఎదురుగా వాహనం, వెనగ్గా మరో వాహనం హారన్, నిలిచి ఉన్న వాహనాన్ని ఢీకొట్టిన దృశ్యం. ఈ ప్రమాదాలకు ఎక్కువ కారణం నిద్రమత్తు లేదా మితిమీరిన వేగం. నిద్రమత్తుతో డ్రైవ్ చేస్తే ప్రమాదాలకు కారణమయ్యే డ్రైవర్లకు ముఖం కడుక్కో, ముప్పు తప్పించుకో అంటున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. శబాష్ A P police. Face wash and go అంటూ రాత్రి రెండు గంటల నుంచి ఐదు గంటల మధ్య హైవేలపై ప్రయాణించే డ్రైవర్లను పోలీసులు నిలిపివేస్తారు. వారిని వాహనం దిగి చల్లటి నీటితో ముఖం కడుక్కోమని సూచిస్తారు. పోలీసులే స్వయంగా వారికి తాగునీరు, అవసరమైతే టీ అందిస్తారు. నిద్రమత్తు వదిలేలా వారితో మాట్లాడతారు. ఈ చిన్ని ప్రక్రియ డ్రైవర్లను అప్రమత్తం చేసి పెను ప్రమాదాలను తప్పిస్తోంది. ఇలాంటి చిన్న జాగ్రత్తలను మీరే ఎందుకు పాటించకూడదు? నిద్ర సూచనలు కనిపిస్తే కారు లేదా వాహనం ఆపి చల్లటి నీటితో మొహం కడుక్కొని, వీలైతే టీ తాగి అప్పుడు డ్రైవ్ చేయండి. మైండ్ ఫ్రెష్ అవుతుంది, నిద్రమత్తు వదులుతుంది. అయినా నిద్ర వస్తే కాసేపు ఆగి బయలుదేరడం ఉత్తమం. ప్రాణం కన్నా ప్రయాణం ముఖ్యం కాదు కదా.